Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసాం టీటీ మార్కెట్లో ఉండే న్యూ టీటీ మార్కెట్లో ఉండే నిమవరి సిల్క్ మిల్స్. మనకు వండర్ఫుల్ కలెక్షన్. ఇక్కడ daily wear fancy and cotton and dola silk ఇది అది అనకుండా అన్ని రకాల దొరికే ఏకైక దానిలో మనకు బెస్ట్ కలెక్షన్లు ఇచ్చే దానిలో తక్కువ ప్రైస్ ఇచ్చే దానిలో నిమవరి సిల్క్ మిల్స్ ఒకటి. ఇక్కడ మన తెలుగు స్టా తెలుగు వారు మేనేజర్ కూడా ఉన్నారు మనకు సుజాత గారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం, వాళ్ళని మొత్తం మీకు ఇంట్రడ్యూస్ చేసా. సూరత్ నుంచే టోటల్ నా వీడియోలు ఉంటాయి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే hundred and one percent subscribe చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. మీరు ఇంట్లో sarees బిజినెస్ చేయాలని, చీరల మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, షాప్ పెట్టాలనుకుంటున్నారా, హోల్సేలర్ కావాలా, నా యూట్యూబ్ ఛానల్ చూస్తే చాలు. sunita dharur యూట్యూబ్ ఛానల్ మీ గురించి మీ రూపాయి నా రూపాయి మీ రూపాయి మాత్రం నష్టపోనీయను. మళ్ళీ చెప్తున్నా, మీరు ఎక్కడైనా ఉన్నా, పల్లెటూరు, సిటీ, ఫారెన్ కంట్రీ ఎక్కడైనా ఉన్నా కూడా మీరు చదువు రానైనా హ్యాపీగా చేసుకోవచ్చు. మన సుజాత గారు అయితే అన్ని చేస్తున్నారు. ఒకసారి నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నామండి. మీరందరూ బాగున్నారా?
ఆ మేము కూడా చాలా సూపర్. మా వాళ్ళైతే మీ గురించి ఎదురు చూస్తున్నారు, ఏం చేస్తారు అసలుకి, ఏం కథ అని.
Thank you, thank you, thank you very much అండి. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలండి మీ అందరికీ పేరు పేరున.
ఓకే, మరి మనం ఫస్ట్ క్వశ్చన్స్ అడిగేద్దాం. మనం అన్ని దానికి సంబంధించి మీ ఇక్కడ ఎట్లా కొనుక్కోవాలి, ఏం కథ అన్ని అడిగేసి ఆ తర్వాత మనం కలెక్షన్లకు పోదాం. ఒకవేళ ఫ్రెండ్స్, ఇక మీ దాంట్లో తీసుకోవాలంటే ఎంత minimum budget?
Minimum ten thousand పెట్టుకోవాలండి.
మినిమం పదివేలు.
ఎస్,
మినిమం పదివేలు అంట. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
అంటే థర్టీ పర్సెంట్ ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. సెవెంటీ పర్సెంట్ సిఓడి పెట్టుకోవాలి.
ఓకే, పదివేలు కట్టినారంటే మూడు వేలు ఫస్ట్ పేమెంట్ చేయాలా, ఆ ఏడు వేలు మీ ఊరికి వచ్చిన తర్వాత చేసుకోవాలి.
ఆ,
వాళ్ళు మీ ఐదు వేలు కొనుక్కునే వాళ్ళు, లక్ష రూపాయలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు.
అవునండి.
మరి అలాంటి వాళ్ళకు మీరు ఎలా సహాయం చేస్తారు చెప్పండి?
ప్రతి ఒక్కరికి అందరికీ ఒకే విధంగా సాయం చేస్తానండి.
ఓకే
కంపల్సరీ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అని చెప్తాను. ప్రతి ఒక్కటి ఎలాంటి ఏ విధంగా ఉన్నది చెప్తాను. ఏ విధంగా మీరు ప్రాసెస్ ముందుకు వెళ్ళాలో కూడా నేను చెప్తాను.
ఓకే, మీరు వీడియో కాల్ చేస్తారా లేకపోతే ఫోటో సెండ్ చేస్తారా?
నేను చాలా వరకు అయితే నేను ఫొటోస్ సెండ్ చేస్తానండి.
ఓకే,
చాలా చాలా ఫొటోస్ సెండ్ చేస్తాను. ఎందుకంటే నాకు అంత టైం ఉండదు. వీడియో కాల్ అంటే మినిమం ఒక్కొక్క కస్టమర్కి వన్ అవర్ టూ అవర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు టూ అవర్స్లో నేను ఒక టెన్ మెంబర్స్ నేను వాళ్ళతో మాట్లాడగలుగుతాను, వాళ్ళతో నేను చెప్పగలను, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
ఏమన్నా వాళ్ళు రిక్వెస్ట్ చేసిండ్రు అనుకో, మాకు కావాలి, మాకు వీడియో కాల్ చూపించాలి, అలాంటప్పుడు
ఆ, ఖచ్చితంగా వాళ్ళ కోసం నేను టైం కేటాయిస్తాను.
ఓకే, చూస్తున్నారు కదా, మీకు వీడియో కాల్ కావాలన్నా మీకు టైం అనేది కేటాయించుకొని మీకు చూపిస్తారంటే సుజాత గారు. అసలుకి చూస్తున్నారు కదా, ఇక్కడ బెండల్స్ అయితే న్యూ కలెక్షన్స్ ఇవల్ల మనకు ఇక్కడ కూడా అక్కడ కూడా చూడండి మనకు ఇవల్ల ఇది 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 ఏం మిషన్ అసలుకి?
ఇవన్నీ ఇది ఏంటంటే మేడం, ప్రతి ఒక్క శారీ అనేది మేము డ్యామేజెస్ ఉన్నదా లేకపోతే లెంత్ ఎలా ఉన్నది, ఎలా ఉంటుంది శారీ మొత్తం టోటల్ ఏంటిది అనేసి మేము ఇక్కడ కౌంటింగ్ చేసి చెక్ చేస్తాం.
ఓహో, పోయినసారి మనం వీడియో తీసేటప్పుడు ఫోల్డింగ్ చేస్తున్నా అవేనా ఇవి? నేను ఇప్పుడు గుర్తుపట్టినా చూడండి.
ఎస్ ఎస్ ఇలా
ఇక్కడ కూడా మనకు కొత్త స్టాక్ అనేది ఇప్పుడే వచ్చేసింది చూడండి. వల్ల మనకు ఇది మూడు అంతస్తులు ఉంది మనకు చూడండి.
అవునండి,
మనకు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కానీ. ఇంకా మోర్ డిజైన్స్ ఇంకా పైకి వెళ్ళాలి, మనం మూడు అంతస్తులు వెళ్ళాలి, ఇంకా చూడాలి. ఇది దీనికి సంబంధించి త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. మనం సెకండ్ బ్రాంచ్లో ఉండి మనం వీడియోలు తీస్తున్నాం నిమ్మవరి సిల్క్ మిల్స్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎవరైనా కావాలన్నా కూడా వీడియో పైన నెంబర్ కాల్ చేస్తే సుజాత గారు మీతో మాట్లాడతారు. ఓకేనా ఫ్రెండ్స్?
ఖచ్చితంగా
ఇక ఇంకా మరి మాకు ఏం కలెక్షన్ తీసుకొచ్చిండ్రు మేడం?
ఆల్ ఓవర్ కలెక్షన్ మొత్తం చూపిస్తానండి. మా దగ్గర ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని చూపించాలంటే టైం చాలా పడుతుంది. బట్ అన్నిట్లో కొన్ని కొన్ని ఫేమస్ బాగా రన్నింగ్ ఐటమ్స్ అన్ని కొన్ని నేను మీకు చూపిస్తానండి.
ఓకే, ఇవి కలెక్షన్ న్యూ కలెక్షన్ వచ్చేస్తుందంటే చూసేద్దాం పన్నెండు. ఇక చెప్పండి సుజాత గారు, ఇంకా వచ్చేసినాం, ఇంకా చాలా రెడీ చేసి పెట్టేసినారు మీ వాళ్ళు కూడా అసలుకి.
అవునక్క, ఇప్పుడు మీ అందరికీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క వాల్యూ ఎలా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, డిజైన్ ఎలా ఉంటుంది అనేది నేను ఒక్కొక్కటి విడిగా చూపించి చెప్తాను.
ఓకే
ప్రతి ప్రతి ఒక్క శారీ చెప్తానక్క.
చూడండి, ఫస్ట్ మనకు డైరెక్ట్గా డైలీ వేర్ నుంచి వచ్చేసింది అసలుకి సుజాత గారు అయితే.
ఇది first daily wear daily wear sarees అక్క. ఇది వచ్చేసేసి ఇలా చిన్నగా బార్డర్ ఉంటుంది. ఇది సాఫ్ట్గా ఉంటుంది, గరుకుగా మాత్రం ఉండదు.
ఓకే
ప్రతి ఒక్క ఐటమ్ నేను చూపించే ప్రతి ఒక్కటి సాఫ్ట్నెస్ అనమాట.
ఓకే, సాఫ్ట్నెస్తో మనకు.
చూడండి, విత్ బ్లౌజ్ ఉంటుంది, ప్లస్ ఈ పళ్ళు కూడా వస్తుంది మీకు.
ఓకే ఓకే
ఈ విధంగా ఉంటుంది అక్క.
ఓకే, పళ్ళు ఎంత ఇది మీ మీటర్ వచ్చేసేలా?
సిక్స్ మీటర్ వస్తుంది అక్క. ఇది మాత్రం సిక్స్ మీటర్ వస్తుంది.
ఇది సిక్స్ మీటర్స్ వస్తుంది. Okay
actually two hundred below ఉన్న sarees అన్ని సిక్స్ మీటర్ వస్తుంది అక్క. టూ ఫిఫ్టీ అబోవ్ ఉన్న sarees మొత్తం మీకు సిక్స్ థర్టీ ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
ఓకే, టూ హండ్రెడ్ బిలో ఉన్నటి వల్ల మనకు టూ సారీ సిక్స్ మీటర్స్ వస్తుంది చూడండి.
ఎస్,
టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఉన్నది సిక్స్ థర్టీ. మళ్ళీ ఓ బొబ్బ క్లాత్ ఎంత బాగుంది ఇది అసలు లైవ్లో.
ఇది ఇది చూడండి, ఇది డిజిటల్ అండి, క్రేప్ అంటే సాఫ్ట్ క్రేప్ అనమాట.
ఓకే ఓకే
అసలు చాలా సాఫ్ట్ అంటే అసలు ఇలా పట్టుకుంటే మన పాము కుబుసం ఎలా ఉంటుంది అక్క, మనం టచ్ చేస్తే ఎలా ఫీల్ అవుతాం మనం, అలాంటి ఫీలింగ్ అవుతుంది అంతే శారీ, అసలు అంత బాగుంటుంది.
ఓకే, వావ్, శారీ మాత్రం నిజంగా సూపర్ డూపర్గా ఉంది అసలు నిజంగంటే.
చూడండి, ఇది పళ్ళు కూడా ఇచ్చేసారు చూడండి. ఇది సిక్స్ థర్టీ లెంత్ వస్తుంది అక్క మీకు.
ఓకే, సిక్స్ థర్టీ లెంత్ అంటే చూడండి, అదే అట్టయితే చూడండి బాగుంది.
చూడండి ఇలా వస్తుంది శారీ. అసలు ఎంత సాఫ్ట్గా అంటే చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
ఓకే, చూస్తున్నారు కదా.
ఓకే, చూసారు కాక, ఇదే ఇవే సైజ్ చూడండి, జరీ లైన్ అక్క. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇవే sarees కొంతమంది బాక్స్లలో పెట్టి సేల్ చేస్తారు. ఎనిమిది పీసులు కంపల్సరీ తీసుకోవాలి, ఎయిట్ పీసులు కంపల్సరీ అనేసి. కానీ ఇవన్నీ బాక్స్లో పెట్టి తీసుకుంటారు అక్క. కానీ మేము బాక్స్ లేకుండా మీకు ఈ విధంగా సేల్ చేస్తాం. ఎందుకంటే బాక్స్ మీరు ట్రాన్స్పోర్ట్తో వేశారనుకోండి, మీకు వెయిట్ ఎక్కువగా పెరుగుతుంది, వెయిట్ ఛార్జెస్ అవుతాయి. అదే మీరు ఇలా ప్యాకింగ్ చేసుకున్నారనుకోండి, మీకు ఒక ఒక బాక్స్ సైజ్ వెయిట్ ఉన్న ప్రకారం నాలుగు చీరలు అనేది మీకు ఎక్స్ట్రా వచ్చేస్తాయి. అలా ఒకవేళ లేదండి మాకు బాక్స్ ఐటమే కావాలి అనుకుంటే ప్రతి ఒక్క మీకు ఎన్ని బాక్స్ కావాలంటే ఒక్కొక్క బాక్స్ అలా ప్రైజెస్ అనేది ఉంటుంది అనమాట.
అవునవునవును. ఓకే, చూడండి మనకి ఎలా ఉంది చూడొచ్చు మీరు.
ఇది చూడండి, ఇది టర్కీ అక్క.
ఆ! టర్కీ క్లాతా ఇది?
అవునండి, చాలా షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే. ఆ!
దీనికి పళ్ళు వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఎనిమిది కలర్స్ వస్తాయి అక్క.
టర్కీ. ఓకే. నెక్స్ట్ మళ్ళీ మనం చూస్తాం.
ఇది వచ్చేసి ఇది కూడా soft silk, crepe silk వస్తుంది.
soft grape సిల్క్‌లోనే మనకు సాఫ్టీ.
ఫ్లవర్ బేస్ చాలా సాఫ్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇట్లా డిజిటల్ వస్తుంది అన్నమాట, వెనకాల బ్యాక్ వైట్ వస్తుంది, కానీ స్మూత్ గా ఉంటుంది అసలు ఫ్యాబ్రిక్ అనేది
ఓకే. ఒకసారి పట్టి చూద్దాం. ప్రతిసారి సాఫ్టీ చాలా బ అబ్బబ్బబ్బబ్బా! ఫ్రెండ్స్ చూస్తున్నారుగా చాలా మెత్తగా నిజంగంటే.
ఎంత స్మూత్ గా ఉంటుంది చూడండి. పాము కుబుసంలో జారిపోతుంది చీర, ఇలా సాఫ్ట్గా ఎంత బాగుంటుంది అనమాట ఈ చీర.
అవును. జారిపోతుంది. అవును. ఓకే.
ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చే మోస్ అక్క, మోస్ ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ మోస్. చాలా మంది మోస్ షిఫాన్ చాలా మంది లైక్ చేసే దానిలో ఇదొకటి.
ఎగ్జాక్ట్లీ అక్క, మోస్ అంటే వేరే వేరే ఐటమ్ కూడా మోస్ అని చెప్తారు, బట్ అన్నీ మోస్ కాదక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా సిల్కీగా ఇలా కొంచెం లైట్ క్రష్ లాగా వస్తుంది అనమాట. లైట్ క్రష్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
దీన్ని మోస్ ఫ్యాబ్రిక్ అంటారు. మన వాళ్ళు ఏది పడితే అది చూపిస్తారు, ఇది మోస్ అనేసి అనేసి మన వాళ్ళు కూడా అదే అనుకోనేసి ఇది కాదండి అనేసి అంటారు.
ఓకే. <laughs>
కానీ బట్ ఇది రియల్ మోస్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే. రియల్ మోస్ ఫ్యాబ్రిక్ అంటే చూడండి సుజ గారు చెప్తున్నారు చూడండి.
ఇలా
ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
అది ఇంకోటి వచ్చేసి ఇది కూడా బాగుంటుంది అక్క, చాలా జార్జెట్ టైప్ సాఫ్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది డిజిటల్ లాగా వచ్చేసింది, ప్రింటెడ్ లాగా. ఇప్పుడు అన్ని ఫ్లవర్ ఫ్లవర్స్ అడుగుతున్నారు కదా, ఫ్లవర్స్ తో పాటు కొంచెం డిఫరెంట్ గా ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందరు ఫ్లవర్స్ అమ్ముతున్నారు, మనం కూడా ఫ్లవర్స్ అమ్ముతే ఏం బాగుంటుంది.
అదంతే.
అందుకనేసి కొన్ని కొన్ని మేము డిజిటల్ గా కొన్ని ప్రింటెడ్ డిఫరెంట్ గా సెలెక్షన్ చేసాం అనమాట.
ఓకే. ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవాళ సెట్ వైజ్ వస్తున్నాయా సుజాత గారు?
అన్ని సెట్ వైజ్ వస్తాయి అక్క, కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి అక్క.
ఓకే.
సెట్ వైజ్ అంటే సింగిల్ సెట్ అందులో ఒకటి అందులో ఒకటి అడుగుతారు, అలా ఇవ్వమండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సెట్కి ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. ఒక్క సెట్‌కి ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తీసుకోవాల్సిందే సార్.
మాక్సిమం ఎయిట్ ఉంటాయి అక్క, ఎయిట్ సిక్స్ డైలీ వేర్ అయితే సిక్స్ అలా ఉంటాయి.
ఓకే. హ్మ్.
కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఎయిట్ వస్తాయి
ఓకే. బట్ మీ దగ్గర తీసుకున్నారు ఇప్పుడు. తీసుకున్న తర్వాత కొంచెం మిగిలినాయి. ఒక లక్ష రూపాయలు లేకపోతే యాభై వేలు తీసుకున్నారు. కొన్ని మిగిలినాయి. అలాంటివి రీప్లేస్‌మెంట్ చేసుకుంటారా మళ్ళా?
ఖచ్చితంగా చేసుకుంటాం అక్క. వాళ్ళకి త్రీ మంత్స్ టైం ఇస్తాం అక్క.
ఓకే.
త్రీ మంత్స్లో మీరు వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, బట్ పేమెంట్ అనేది ఇవ్వము.
హ్మ్. హ్మ్.
బట్ శారీ కింద శారీ మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శారీ కింద మళ్ళా శారీ అనేది మీరు సెలక్షన్ అనేది మీరు చేసుకోవచ్చు అంటే చూడండి.
ఇది చూడక, ఇది చాలా బాగుంది అసలు. ఈ శారీ చూస్తుంటే నాకు కట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది చూడడానికి కూడా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఇది ఏది క్లాత్ అసలుకి?
ఇది షిమ్మర్ క్లాత్ అంటారు అక్క, Shining yes shinings ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్.
Shimmer cloth.
అంటే షైనింగ్ ఉంటుంది కదండి, గీరుకుపోతుంది, రఫ్ ఉంటుంది అని కాదు, అలాంటి ఏం రఫ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
షిమ్మర్ క్లాత్ అనేది స్మూత్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
ప్లస్ కింద త్రీ డీ టైప్ వస్తుంది అనమాట బార్డర్, ఎల్లో కలర్ బార్డర్ కాంబినేషన్తో.
బాగుంది. శారీ సూపర్ డూపర్గా ఉంది అసలు నిజంగా చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది, ఎంత ఎంత క్లారిటీ, ఎంత ఎంత బాగుంది అసలు.
చూడండి. ఇవల్ల మనకు సిక్స్ థర్టీ లెంత్ ఉన్నాయివా?
ఖచ్చితంగా సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది అంటే అక్క ఖచ్చితంగా ఇందులో ఏ ఒక్కటి సిక్స్ థర్టీ లేకపోతే నేను నేను మీకు అమౌంట్ రిటర్న్ చేసేస్తాను ఖచ్చితంగా.
ఓకే. ఓకే. మనకి ఏ మాత్రం లేకపోయినా కూడా అమౌంట్ రీఫండ్ అంటే చూడండి.
ఖచ్చితంగా నేను అమౌంట్ రిటర్న్ చేసేస్తాను.
చూడండి దీని బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
సేమ్ ఇచ్చారు అక్క, కింద బార్డర్ ఏదైతే ఉంటుందో అదే ఇచ్చేసారు అనమాట.
అవును. అదే ఇచ్చేసారు. అవును. అబ్బాబాబాబాబా! ఇంకోటి చెమ్కీ వర్క్ వచ్చేసింది.
ఎస్ ఎస్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్కి వచ్చేసింది అక్క. సిక్స్ మంత్స్ బ్యాక్ ఉంటే ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు ఇదే సీక్వెన్స్ ప్లస్ వర్క్ అండ్ కింద బార్డర్ జరీ బార్డర్.
ఆ! హ్మ్. ఓకే.
అయితే ఇది వరకు మన ఫంక్షన్స్ టైప్ కట్టుకున్నది, ఇప్పుడు దీనిని యూనిఫామ్ టైప్ యూజ్ చేస్తున్నారు అనమాట చాలా మంది.
ఓకే. యూనిఫార్మ్. చూడండి యూనిఫార్మ్ లాగా యూజ్ చేస్తున్నారంట చూడండి.
ఎస్ ఎస్ యూజ్ చేస్తున్నారు అంటే ఇందులో సింగిల్ సింగిల్ కలర్స్ ఇట్లా అడుగుతున్నారు, ఒక twenty piece, hundred piece, eighty piece అట్లా అడుగుతున్నారు అనమాట.
okay. ఆహా!
వాళ్ళ కోసం మా దగ్గర కూడా ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయని చూపిస్తున్నారు అనమాట మీ అందరికీ.
ఓకే. చాలా బాగుంది నిజంగంటే అసలకి.
ఇది కూడా సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది అక్క ఖచ్చితంగా.
ఓకే. సిక్స్ థర్టీ లెంత్ ఇది కూడా.
ఒకవేళ బాక్స్ కావాలంటే కూడా మీరు బాక్స్ మాకు ఇందులో బాక్స్ ఐటమ్ కావాలి అని అనుకుంటే మీకు ఎక్స్ట్రా బాక్స్ ఎంత అయితే పడుతుందో అని నేను మీకు చెప్తాను, అది మీరు తీసేసుకోవచ్చు ఆ విధంగా.
హ్మ్. ఓకే. ఓకే. చూసండి మన నెక్స్ట్ క్లాత్ ఏది చూసేద్దాం ఇంకా.
ఇది చూడక్క, ఇది వెయిట్లెస్ పైన ఉంటుంది అక్క.
నెక్స్ట్ డిజైన్ వెయిట్లెస్ ఇది అయితే.
Yes yes weightless plus double colour అనమాట.
హ్మ్. Okay.
Combination double colour, two zari lines వస్తాయి, ఇది gold and Silver ఇలా వస్తుంది.
ఆ! Okay. Golden silver. Okay.
ఇది కట్టుకుంటాక సూపర్ ఉంటుంది.
Okay. ఆ!
బట్ నేను కూడా ఒక శారీ ఇందులో తీసుకున్నాను, బట్ ఇదే డిజైన్ కాదు, డిజైన్ వేర్లో తీసుకున్నాను అనమాట. అది డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అక్క.
దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయా? ఓకే. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్.
దీనిపైన ఇలా సాటిన్ బ్లౌజ్ వస్తుంది అక్క.
ఓకే. మన వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తారు కదా! వీడియో కాల్‌లో చూపిస్తారా? లేకపోతే ఫోటో సెండ్ చేస్తారా?
అక్క అంటే ఒక సిచ్యువేషన్ని బట్టి అక్క, చాలా వరకు ఒకవేళ మేము ఫ్రీగా అనుకున్నాం అనుకోండి ఖచ్చితంగా వీడియో చూపిస్తాను.
ఆ! హ్మ్. ఓకే.
ఒకవేళ ఈ కాల్స్లలో నేను కొంచెం బిజీగా ఉన్నప్పుడు వీడియో కాల్ అనేది అవైలబుల్గా ఉండదు.
ఆ! ఆ!
కాకపోతే కంపల్సరీగా మీకు ఏదైతే పిక్స్ పంపిస్తామో అది మాత్రమే మీకు వస్తుంది అక్క.
ఆ! ఓకే. చూడండి మనకు మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. ఏ పిక్స్ చూసారా అది?
ఇది ఇప్పుడు ఇది ఫాయిల్ ప్రింట్ లాగా వస్తుంది అక్క, ఇది ప్రింటెడ్ అనమాట.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది, ఫుల్ ప్రింట్.
హ్మ్. ఇదేమన్నా వాష్ చేస్తే పోతుందా?
లేదక్క పోదు, అస్సలే పోదు, పోదు పోదు.
సుజాత గారు వద్దే పోదా? బాగుంది శారీ మాత్రం.
చూడండి ఇలా షైనింగ్ వస్తూ ఉంటుంది ఇట్లా.
అవునవును.
దీని మీదకి ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుంది అక్క, మొత్తం చికెన్ వర్క్ వస్తుంది, చికెన్ వర్క్ అండ్ సీక్వెన్స్ వస్తుంది.
బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది అసలుకి నిజంగానే.
కానీ ఇది కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది అక్క.
నిజంగంటే. ఇవాళ అసలు కలర్స్ ఉన్నాయా దీంట్లో మొత్తం టోటల్‌గా?
లేదక్క కలర్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఈ ఒక సింగిల్ ఈ బ్లౌజ్ పీస్ కాన్సెప్ట్ లో మాత్రం సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే.
మీకు ఏ తీసుకున్నా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే. నెక్స్ట్ బాబాబా ఎంత బాగుంది ఇది.
ఇది చూడండి నెట్ అనగా సాఫ్ట్ నెట్ అనమాట.
ఆ! ఆ!
దీనిపైన మొత్తం వర్క్ వచ్చేసి మిర్రర్స్ వస్తాయి అక్క.
మిర్రర్ వచ్చేసేసింది అసలు.
ఇది ప్లా ప్లాస్టిక్ కాదు, రియల్ మిర్రర్ అనమాట.
ఆ! ఓకే.
ప్లస్ ఈ శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, జారా ఫ్యాబ్రిక్ అలా వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్.
ఓకే. ఇప్పుడు ఎంత బ్లౌజెస్ డిఫరెంట్ కా డిఫరెంట్ అనమాట.
ఇప్పుడు ఈ విధంగా
అంటే అన్ని బ్లౌజెస్ అన్నీ మనకు వేరు వేరుగా వచ్చినట్టు చూపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ అక్క, అందరికి హెవీ వీటికి లట్కన్స్ కూడా ఇలా వచ్చేస్తాయి అక్క. మనం మనం సపరేట్గా అల్లుకోవాల్సిన పని లేదనమాట వీటికి, డైరెక్ట్ రెడీమేడ్.
ఓకే. బాగుంది అసలు శారీ మాత్రం ఎక్సలెంట్.
ఇది అందులోనే ఇది ఒక వర్క్ అక్క, చికెన్ Work అంటారు దీన్ని మొత్తం.
ఇంకోటి కూడా బాగుంది అసలుకి. Okay. Chicken work.
Yes మొత్తం వర్క్ బ్లౌజ్ ready.
Chicken work చూడండి మీరు ఎలా ఉందో చూడొచ్చు ఇది.
ఇది అది ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, ఇది వచ్చేసి టోన్ టు టోన్ వస్తుంది, Tone to tone వస్తుంది ఈ విధంగా సేమ్ శారీ ఇలా వస్తుంది అనమాట.
ఆ! Tone to tone. నిజంగంటే అది ఆపోజిట్ వచ్చింది. ఇది టోన్ టు టోన్ వచ్చేసింది అసలుకి నిజంగంటే.
ఇది కూడా సిక్స్ థర్టీ లెంత్ ఖచ్చితంగా వస్తుంది అక్క.
ఓకే.
మీకు ఇలాగ చూడండి కామి ఇది కూడా మీకు ఇవి ఇలా లట్కన్స్ కూడా రెడీ అయ్యి వస్తాయి ఈ విధంగా ఉంటుంది.
ఓకే. ఆ!
ఇంకోటి ఇది చూడక్క, చాలా చాలా బాగుంటుంది. బ్రాస్ అండ్ ఫుల్ వర్క్ అనమాట.
ఓకే.
ఎక్సలెంట్ ఉంటుంది అక్క శారీ మాత్రము.
హ్మ్.
నేను అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత ఫుల్ గ్యారంటీ ఇస్తాను. ఇది మళ్ళీ ఎందుకంటే మీకు తక్కువ రేట్కే పడుతుంది.
ఓకే.
బయట అయితే బాక్స్లో పెట్టి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు అని అమ్ముతున్నారు.
ఆ! ఆ!
మీకు అలాంటి ఛాన్స్ లేదు. చక్కగా ఇంటి దగ్గర ఉండి కూడా చాలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
చూడండి మీకెంతో తక్కువ బడ్జెట్ అనమాట అట్టయితే సుజాత గారితో.
నాది ఒకటి అవునక్క, చాలా అంటే చాలా. ఎందుకంటే అక్క ప్రతి ఒక్క ఆడ వాళ్ళు బయటికి వెళ్ళి చేయలేని వాళ్ళు ఉంటారు జాబ్స్, అందరి ఇళ్ళలో పర్మిషన్ ఇవ్వరు.
అవును. ఆ!
కానీ వాళ్ళంటూ ఒకటి నిరూపించుకోవాలి కదక్క.
అవునవును.
వాళ్ళు నిరూపించుకోవాలంటే చిన్న చిన్న బిజినెస్ మనం ఇంటి దగ్గరే ఉండి చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఈ విధంగా చేసుకోవాలి.
ఆ! ఇదొకటి.
ఇట్లా ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ మీరు పెద్ద పెద్ద కూడా పెట్టుకోవాల్సిన పని లేదు అక్క.
ఓకే. ఆ!
చిన్న చిన్న పెట్టుకొని మీరు బిజినెస్ చేసుకొని మీ యొక్క కుటుంబాన్ని మీరు కూడా పోషించగలుగుతాం అనే ధైర్యం అనేది వాళ్ళకు ఉండాలక్క.
ఆ! ఆ! ఆహా!
అందుకోసం ప్రత్యేకంగా ప్రతి ఒక్కటి రీజనబుల్ ప్రైస్లోనే, ప్రతి ఒక్కరికి రీజనబుల్ ప్రైస్.
హ్మ్.
పల్లెటూరులో కానీ సిటీలో కానీ మీరు ఎక్కడ సేల్ చేసుకున్నా ఈజీగా సేల్ అయ్యేటట్టుగా మా దగ్గర అయితే ఫుల్ గ్యారెంటీ ఉంటుంది అక్క.
ఆ! మీకు ప్రైస్ ఉందన్నమాట. ఓకే.
క్వాలిటీ విషయంలో మీరు చూడొచ్చు, ఇదే డిజైన్ అక్కడ చూసామండి, అది తక్కువకి ఇస్తున్నారు అంటే వాళ్ళు ఒకటి చూపిస్తారు, వాళ్ళు ఇంకోటి వేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ నా దగ్గర అలా కాదు.
హ్మ్.
మీరు ఇది చూసారా, నేను ఇదే పంపిస్తాను.
హ్మ్. ఓకే.
ఇన్ ఇన్ని హండ్రెడ్ పర్సెంట్ అక్క. ఇది మీరు చూసారంటే మీకు ఇదే వస్తుంది, వేరే ఏది రాదు.
ఓకే.
మీరు ప్రతి ఒక్కరు నా వల్ల మీరు పది రూపాయలు సంపాదించుకోవడమే నాకు కావాల్సింది.
ఓకే. హ్మ్. ఓకే.
అట్లా
చూడండి. చూడండి మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి చూసేద్దాం. ఇది ఏ క్లాత్‌కి సంబంధించి?
ఇది విస్ ఇది విస్కోస్ డిజిటల్ అక్క.
Viscose digital.
Yes, చాలా బాగుంటుంది.
Okay. బావుంది. ఆ!
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. కాటన్ బేసిక్ అనమాట, ఫ్యాన్సీ ఐటమ్. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాము, ఇంత హెవీ పట్టు చీరలు మనం కట్టుకోలేము.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఆ ఇవన్నీ ఎవరు కట్టుకుంటారు, పోతే బరువు అనుకుంటారు కదా.
<laughs>
అలాంటి వాళ్ళ కోసం ఇవి అంటే ఏంటక్క అలా అంటున్నావు అని అనుకోవచ్చు, బట్ నేను మనసులో మాట చెప్తున్నాను
ఆ! ఆ! అంతేలే. ఫ్రీ ఆహ్, చ నేను కూడా అప్పుడప్పుడు చెప్పేస్తూనే ఉంటా మనసులో ఉన్న మాటలు.
అలా అనమాట.
చాలా మందికి బ వెయిట్ ఉన్న sarees కన్నా లైట్ వెయిట్ ఉన్న sarees చాలా ఇష్టపడతారు కాదా?
లైట్ వెయిట్గా ఉండాలన్నమాట. ఇది లైట్ వెయిట్ ఉంటాయి, పట్టు టైప్ కనిపిస్తాయి, చూడ్డానికి లుకింగ్ గా ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తారు.
ఆ! హ్మ్. అవును. అవును. అసలకే.
మీకు విసుగు అనిపించదు అనమాట.
ఆ!
ఇది కట్టుకొని ఎంత పనైనా చేయొచ్చు అనమాట,
<laughs>
ఆ విధంగా ఉంటాయి అనమాట.
అబ్బా! బావుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా డిజిటల్గా బాగుంటాయండి. నేను ఈ విషయం ఫుల్ గ్యారంటీ ఇస్తాను.
ఆ! ఓకే.
డ్యామేజెస్ అలాంటివి కూడా ఏమీ రాదు.
హ్మ్.
ఒకవేళ బై మిస్టేక్ వచ్చినా కూడా నేను మీకు ఎక్స్చేంజ్ చేస్తాను.
హ్మ్.
మీకు తోడుగా నేను ఇక్కడ ఉంటాను.
ఓకే.
మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓ
భయపడకుండా అడుగు మీరు ముందుకేయండి, మీ వెనుక నేను ఉంటాను.
ఆ!
మీకు చేయూత నేను ఇస్తాను మీకు ఖచ్చితంగా.
ఓకే. ఆహ్, చూడండి మనకు ఎంత మంచి సపోర్ట్‌గా మనకు సుజాత గారు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారో. నెక్స్ట్ ఇంకోటి కూడా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇది కూడా చూడక డిజిటల్ అయినా పళ్ళు వస్తుంది.
ఆ!
నా దాంట్లో ప్రతిసారి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
మీరు ఎక్కడైనా ఎక్కడ six thirty length hundred percent రాసిస్తాక ఖచ్చితంగా బల్ల గుద్ది వారు చెప్తాను.
పల్లు వస్తుంది. బ్లౌజ్ వస్తుంది. ఆ! okay.
చూడండి, బల్ల గుద్ది చెప్పేస్తుందంట సుజాత గారు మనకు.
ఎగ్జాక్ట్లీ అనమాట.
చూడండి మన
పా పెరుగు చూపించేసి మజ్జిగ ఇవ్వను. ఏదైతే చూపిస్తానో నేను అదే మీకు చూపిస్తాను, అదే మీకు ఇవ్వను, పెరుగే ఇస్తాను మీకు.
పెరుగు చూపెట్టి మజ్జిగ వేయదంట, కేవలం పెరుగు మాత్రమే వేస్తుందంట, కాస్ట్లీ కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఓకే చూడండి, బాగుంది, చాలా బాగుంది.
చూడండి, ఇది చూడండి చాలా బాగుంది. కాటన్ బేసిక్ అక్క ఇది, చాలా చాలా బాగుంది.
ఓకే, ఇది ప్యూర్ కాటనా లెలినా? ఇది లెలినా, బాగుంది.
లినెన్ అక్క. ఎస్ ఎస్ నిజంగా అండ్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
అవును
చాలా సింపుల్గా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. టీచర్స్, జాబర్స్ ఇలాంటి వాళ్ళు చాలా చాలా అసలు ఇది చూస్తే చాలు బాగుంది కదా కట్టుకోవాలి అన్నట్లుగా అనిపిస్తుంది.
అవును. ఓకే, దీంట్లో కలర్స్ మా డిజైన్స్ ఉన్నాయా?
sarees వేరు వేరు డిజైన్స్, వేరు వేరు కలర్స్ వస్తాయి అక్క కొన్నిట్లలో.
ఓకే, వేరు వేరు డిజైన్స్, వేరు వేరు కలర్స్.
ఎస్ వేరు వేరు కలర్స్ వస్తాయి కొన్నిట్లలో.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. అబ్బా,
ఇది చూడండి, ఇది డిజిటల్ బార్డర్ వస్తుంది అక్క.
ఓకే.
కలంకారీ ఎలిఫెంట్ ఇలా వస్తుంది కలంకారీ అండ్ బాందిని వచ్చేస్తుంది మధ్య మధ్యలో.
ఆహా.
ఇది చూడండి, అసలు ఈ బార్డర్ చూసి ఈ శారీ తీసుకుంటారు ఎవరైనా సరే.
అవును, బాగుంది.
ఇప్పుడు న్యూ ట్రెండ్ అక్క ఇది.
ఇదా?
ఇప్పుడు మళ్ళీ రన్నింగ్లోకి వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే, పడవ వచ్చేసింది అనమాట.
ఇప్పుడు ఈసారి స్పెషల్ ఏంటంటే ఈ ఐటమ్ అనమాట.
ఆహాహా. ఓకే.
ఏది అంటే అది చెప్పలేను, బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, ఈ బార్డర్ కూడా చాలా లుకింగ్గా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పళ్ళు కూడా చూస్తున్నారు, ఇది కూడా చూస్తున్నారు, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
ఆహా, బ్లౌజ్ వచ్చేసి ఇలా. Okay done. Next మళ్ళీ మనం చూసేద్దాం ఇంకోటి కూడా.
అండ్ ఇది డోలా. డోలాలో డోలాలో కూడా వచ్చేస్తుంది.
డోలానా ఇది? ఓకే, డోలాలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మీ దగ్గర?
డోలాలో మాత్రం మోర్ ఆఫ్ డిజైన్స్ అక్క.
మోరాఫా?
మోర్ ఆఫ్ అంటే మోర్ ఆఫ్ డిజైన్స్. మీకు ఎన్ని కావాలంటే నేను అన్ని పంపిస్తా.
ఓకే, డోలాలో మాత్రం మీకు ఎన్ని కావాలో అన్ని వీడియో కాల్లో మీరు చూడొచ్చు.
అన్ని ఈ డిజైన్ వచ్చి ఆ డిజైన్ రావడం కాదు, ఎనీ టైం డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి మా దగ్గర.
చూడండి. ఓకే చూడు.
Hundred percent dola and daily wear మాత్రం అసలు మీకు ఇక మీరుకే యాస్ట్కి రావాలి. అబ్బాయి మేడం ఏంటి మేడం ఇన్ని డిజైన్స్ పెడతా, మేము ఏ డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి ఇందులో అనేసి అంటారు మీరు.
చూడండి ఫ్రెండ్స్, ఇక మళ్ళీ చూడండి ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి బాందిని సీక్వెన్స్లో మనకు బాగున్నాయి, మెరుస్తుంది అసలుకి.
ఇది బాందిని సీక్వెన్స్ అక్క. చూడండి చాలా బాగుంది. ఇది బాగా ట్రెండ్ అవుతుంది అక్క ఈ డిజైన్.
ఓకే, బాగుంది అసలు.
చాలా అంటే చాలా బాగా రన్నింగ్ అవుతుంది.
sarees కూడా అన్నీ బాగున్నాయి, ఒక్కదాని మించి ఒకటి వచ్చేసినాయి మనకు. నిమ్మవరి సిల్క్ మిల్స్లో మన సుజాత గారు మనకి క్లియర్గా మనకు చూపిస్తున్నారు అసలుకి.
ఇది కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అసలు నిజం చెప్పాలంటే మా సార్ ఒక్కొక్క పీస్ ఇస్తే ఇందులో ఉన్నాయి నేను నేనే తీసేసుకుంటున్నాం అనిపిస్తుంది, ఎప్పుడు కట్టుకోవాలా అనిపిస్తుంది చూస్తూ ఉంటే.
ఆడవాళ్ళకున్న పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే అదే, నిజంగా కట్టుకోవాలనిపిస్తుంది అది.
ఎన్ని చీరలు తీసినా కట్టుకోవాలనిపిస్తుంది. అంటే అన్ని కట్టుకోవద్దండి, మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. బిజినెస్ మీరు ఎంత మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. మీ ఇంటి ఆడపడుచులాగా నేను ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాను.
ఓకే.
మీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను ఆ సమస్య పరిష్కరిస్తాను. మీకు సలహాలు కావాలన్నా కూడా నేను ఇస్తాను.
ఓకే చూడండి, మనకు సూరత్ నుంచి మనకు సుజాత గారు మనకి మీకు ఎంత సపోర్ట్ చేస్తున్నారో చూడండి. ఇవాళ చాలా చాలా రేటు వింటే మీరు షాక్ అయ్యే రేంజ్లోనే ఉన్నాయి.
చాలా
ఒకసారి వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీకు ఈ రేట్లల్లో జమ్మని వింటారు మీరు, అయితే సూపర్ డూపర్గా వింటారు అసలుకి. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. బాబా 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 పటోలా
ఇది పటోలా, పటోలా అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా తక్కువ దొరుకుతాయి అక్క.
పటోలా అండ్ బ్లూ కాంబినేషన్ తోటి అసలు చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.
అవునవును,
కట్టుకుంటే కూడా పట్టు చీరలాగా చాలా
ఇది కూడా బాగుంది, మస్తు మంచిగా ఉంది అసలుకి. అబ్బా ఏంది ఇంకా పట్టు సీరియల్ మాత్రం ఈ మా అబ్బా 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 అబ్బా.
ఇవి చాలా ఒక్కొక్క రెండు వేలు మూడు వేలు కొన్ని పెట్టుకొని ఉంటారు కదా, మా దగ్గర కూడా చాలా తక్కువ రేట్లో ఉంటాయి. మీరు వీటి పట్టు వల్ల డబుల్ ప్రాపర్టీ అని ఖచ్చితంగా తీసుకోవచ్చు అండి, హండ్రెడ్ పర్సెంట్గా.
ఓకే ఓకే, మీ దగ్గర కొనుక్కోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత? మళ్ళీ ఒకసారి అడుగుతున్నా.
మినిమం టెన్ థౌసండ్ పెట్టుకోండి.
ఆ,
ఎందుకు అంటే నేను అంటే ఫైవ్ థౌసండ్ పెట్టరా మేడం అంటే ఫైవ్ థౌసండ్ కూడా పంపిస్తానమ్మా.
ఆ, ఆ,
కాకపోతే మీ దగ్గర చూడండి, నేను ఎన్ని చూపిస్తేనే మీరు అందులో ఐదారు సెలెక్షన్ చేసుకుంటున్నారు.
అవును,
మీ దగ్గరకు వచ్చే కస్టమర్ మీరు ఐదారు ఐదు sarees చూపిస్తే వాళ్ళు ఎలా మీ దగ్గర తీసుకుంటారు?
అదంతేలే.
మినిమం కొన్ని ఒక పదివేల మందం పెట్టుకొని స్టార్ట్ చేయండి.
ఉమ్,
మీరు స్టార్ట్ చేస్తుండండి, సేల్ చేసుకుంటూ ఉండండి, నేను ఇక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకుంటూ ఉండండి, నేను పంపిస్తూ ఉంటాను. అట్లా మినిమం టెన్ పెట్టుకుంటే కొరియర్ ఛార్జెస్ అనేది మీకు తక్కువగా పడతాయి.
ఓకే
నేను మీకోసమే చెప్తున్నాను.
ఓకే.
మినిమం పదివేలు ఆర్డర్ పెట్టుకోండి, నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను, ట్రాన్స్పోర్ట్ నుంచి తీసుకోండి. కొరియర్ చేసి వీళ్ళకి ఐదు వందలు వెయ్యి రూపాయలు వీళ్ళకి పెట్టే కన్నా అదే వెయ్యి రూపాయలు ఐదు వందలు మీరు ఒక రెండు మూడు చీరలు వచ్చేస్తాయి, ట్రాన్స్పోర్ట్లో వేసుకోవచ్చు మీరు.
ఆ, అంతే. అవును.
నేను చెప్పేది అందరికీ ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నానండి.
Okay.
Minimum order ten thousand పెట్టుకోండి దయచేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు బిజినెస్ చేసుకోండి. మీకు ఎలాంటి సలహాలు కావాలన్నా నేను ఇస్తాను.
ఉమ్,
ఒకవేళ మీకు ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ తెలియకపోయినా కూడా మీకు అది పార్సల్ వచ్చినట్టు మేడం నాకు ఇది కన్ఫ్యూజన్గా ఉంది అన్నారు అనుకోండి, నేను మీకు చెప్తాను.
ఉమ్, ఉమ్.
నేను మీకు తోబుట్టులాగా నేను మీకు తోడుగా సహాయం చేస్తూ ఉంటాను.
Okay okay, thank you so much. ఇలానే మీరు మీ మాటలను చూస్తే నిజంగా చాలా మంచి మనసు, నాకు చాలా సంతోషం అనిపించింది సుజిత గారు. నిజంగా thank you so much. ఎట్టనే సాయం చేయాలి మీరు మన వాళ్ళకి.
ఖచ్చితంగా అక్క. ప్రతి ఇప్పుడు నేను ఎలా చేసుకుంటున్నానో ప్రతి ఒక్క ఆడపిల్ల వాళ్ళ కుటుంబానికి చిన్నపాటి సహాయం వాళ్ళ ద్వారా కూడా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసాం అక్క.
ఉమ్,
ప్రతి ఒక్క ఊరికి కూడా వెళ్ళాలి, ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క అమ్మాయి కూడా సేల్ చేసుకోవాలనే నా కోరిక.
ఉమ్,
ఇబ్బందులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు బిజినెస్ చేసుకోండి, తక్కువ ధరతో పెట్టుకోండి, బిజినెస్ డెవలప్ చేసుకోండి.
ఉమ్,
ఒక్కటేసారి ఎవరికీ డెవలప్ కాదండి.
ఉమ్,
ఒక్కసారి మనం ఓడిపోయామంటే అది మన గెలుపుకి మొదటి మెట్టుగా అనుకొని ఒక అడుగు ముందుకు వేయండి.
ఉమ్, ఉమ్. Okay, thank you so much.
Thank you అండి.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. అసలుకి కాటన్ చీరలు ఇంకా చూపించలేకపోయింది సుజాత గారు, ఎందుకంటే కాల్స్ మీద కాల్స్ అండి, విపరీతమైన కాల్స్ వచ్చేటందుకు అసలుకి రెస్ట్ లేనందుకు ఆమె ఇంకా మధ్యలో వీడియోలో ఇంకా కొన్ని చూపించకుండానే ఎండింగ్ అనేది చేసేసిండ్రు. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి సుజాత గారు ఇంకా వీడియో కాల్లో మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఎవరైనా కావాలంటే సూరత్కి వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మీ రూపాయి మాత్రం ఎక్కడ పోతుంది. నా యూట్యూబ్ ఛానల్ మీ అందరికి తెలుసు, సుపరిచయం. నిమవరి సిల్క్ మిల్స్ మన సుజాత గారు ఉన్నంత వరకు హరాంగా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.